హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ ఈవినింగ్ రెసిపీ టమాటా ఎండుమిర్చి రోటి పచ్చడి అనమాట. మనం చేయలేదు ఇది. నోటికి కొంచెం టేస్టీగా, జలుబు చేసింది కదా, బాగా కారంగా పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది చట్నీ. చేసుకుందాం. దీనికి కావాల్సినవి ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకున్నాను, ఒక 100 గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నాను, కొంచెం చింతపండు, తగినంత సాల్ట్, జీలకర్ర, వెల్లుల్లి, ఒక స్పూన్ ధనియాలు. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఈ టమాటాలన్నీ కడిగేసుకుందాం శుభ్రంగా, వాటర్లో వేసేసుకుందాం. చింతపండు కూడా శుభ్రంగా కడిగేసుకుందాం. ఎండుమిర్చి ఒలిచేద్దాం, కాళ్ళు ఒలిచేసి టమాటాలు కట్ చేసి పెట్టేసుకున్నాను. చింతపండు కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నా. ఎండుమిర్చి తొడలు వచ్చేసి దీంట్లో వేపేసుకున్నా. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని దాంట్లో ఎండుమిర్చి వేపేద్దాం. ఓకే, నేను ఇంతకుముందు ఈ దోశలోకి చేసేదాన్ని చట్నీ. ఎండుమిర్చి చేసి టమాటాలు వేసి ఎంత బాగుండేదో. ఈ మధ్యకాలం చేయట్లేదు, మళ్ళీ ఇవాళ గుర్తొచ్చింది. నోటి కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందిలే అనేసి ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా,
No, there are
కొంచెం వేగంగా తీసేద్దాం.
Bangalore.
దోశల్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి, రైస్లోకి, అన్నింటిలోకి బాగుంటుంది చట్నీ. చాలా రోజు అవుతుంది రోట్లో పచ్చడి కూడా, రోటి పచ్చడి చేసి కదా. ఏంటి ఆ లైట్ తక్కువ ఉందా అనిపిస్తుంది, లైట్ ఆపేసిందా?
Exactly. See, if you also definitely
ఇందాక ఒక స్పూనే తీసుకున్నాను. దీంట్లో కొంచెం
You do like where you went for visa
ఒక స్పూన్ ధనియాలు,
Hyderabad?
ఒకే ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను. కొంచెం అవి కూడా వేపేస్తాను.
Okay.
కొంచెం ఇట్లా దోరగా వేపేసి గ్లాసులన్నీ పాలలో పాలలో పోసేసారు ఇద్దరు.
గ్లాస్ నా దగ్గర లేదు అసలు.
ఆ టబ్లోనే చూడు. ముందు పొయ్యి మీదకి వచ్చేస్తున్నారు, భయం వేస్తుంది. నూనె ఇక్కడ ధనియాలు కూడా కొంచెం లైట్గా వేపేసాను. నెక్స్ట్ దీంట్లో టమాటా ముక్కలు వేసేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్నాను కదా టమాటా, చింతపండు కూడా కడిగేసేసాను. దీంట్లో వేసేసుకుంటే శుభ్రంగా ఉడికిపోతుంది మరి. టమాటాలు ఇక నూనెలో బాగా మగ్గిపోవాలండి. ఒక 10 minutes పడుతుంది మగ్గడానికి. ఈలోపు మన రోలు రోకలి అన్నీ కడిగి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం ఉడకాలి. కావాలంటే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు మనం. నూనెలో బాగా వేగాలంటే, మగ్గాలంటే ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీగా అవుతుంది చూడండి కొంచెం సూపర్ సూపర్గా భలే ఉంటుంది. నాకు అప్పుడే నోరు ఊరుతుంది. రోటి పచ్చడి నేను చాలా రోజులు అవుతుందండి. బిజీ బిజీ, అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఊర్లో పనులు చూసుకుని వచ్చి లాస్ట్ మంత్ 3 Sundays Vijayawada వెళ్ళటం రావటం, విజయవాడ వెళ్ళటం రావటం, వర్క్ పని మీద, ప్రాజెక్టుల పని మీద, ఏదో పని మీద 3 వారాలు వెళ్ళొచ్చాను. తిరిగి తిరిగి అలసిపోయాను. నోటికి మంచి రుచి తగల. ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది. చింతపండు కూడా దీంట్లోనే చక్కగా ఉడికిపోయింది మెత్తగా. ఇంకా కొంచెం చల్లారనిచ్చి మనము రోట్లో నూరుకోవాలి, వేడి వేడి నూరకూడదు కాబట్టి. ఓకే, ఇట్లా ఇట్లా గ్రేవీగా కావాలి చూడండి ఒకసారి దగ్గరగా. చల్లారనిద్దాం. ఆఫ్ చేస్తా. చల్లారినాక నూరుకుందాం.
అంట చాలా అవుతుంది రోటి పచ్చడి చేసి. నాకైతే ముందు ఆకలేస్తుంది, త్వరగా పచ్చడి నూరుకుని అన్నం తినాలి. నీ వల్లే లేట్ అయిపోయింది. నువ్వు దోశల ప్రోగ్రామ్ పెట్టావు మధ్యలో, అందువల్ల.
అమ్మా
ఎండుమిర్చి ధనియాలు దీంట్లో వేసేస్తానండి. అబ్బో స్పూన్ తేలేదే,
కుండాయిందా? కుండారా?
స్పూన్ తేవాలి.
హాయ్ బిట్టు, స్కూల్కి వెళ్ళావా? వెళ్ళావా?
అలా
ఎప్పుడు వెళ్ళావు?
అక్కడ ఉండిపోయింది.
అక్కడ ఉన్నప్పుడు వెళ్ళావా?
చల్లగా ఉందండి క్లైమేట్. వెరీ గుడ్ నానా, thank you.
Thank you.
బాగుంది.
అమ్మా కుండేనా?
నువ్వే తయారు చేసా? స్పూన్ తయారు చేసావా ఏంటి?
ఉప్పు.
ఉప్పు వేసేస్తా, మర్చిపోయా, ఉప్పు వేయలేదండి. బిట్టు బాబు గుర్తు చేశాడు. Thank you Bittu.
Thank you.
ఉప్పు వేద్దాం, నువ్వు లేవు.
వా బొమ్మ ఉప్పిసి
వేసేసి మళ్ళీ దంచాలి.
అమ్మమ్మ ఉప్పు.
కానీ ఎండుమిరకాయలు టైం పట్టింది. ఓకే నెక్స్ట్ నలిగింది. జీలకర్ర వెల్లుల్లిపాయ వేసేసుకుందాం, మళ్ళీ దాంట్లో తీయాల్సి వస్తుంది. హాయ్ అమ్మా.
అమ్మ అమ్మ ఈమ అమ్మ హాయ్
ఆవునంత తీయాలంటే ఇది
హాయ్ డాలీ.
Hi daddy.
తీసిందమ్మా.
తీసుకుందా?
పచ్చడి.
పచ్చడి.
అబ్బో అప్పుడే అయిపోయిందా? జీలకర్ర వెల్లుల్లిపాయ దంచుకుందాం.
డాడీ హాయ్ చెప్పు డాడీ.
దాని పాట పాడమ్మా.
పైన
నెక్స్ట్ వీక్ ఈ మధ్యలో కారపొడి కొట్టాలి, దీన్ని నల్లగార కొడదాము.
అమ్మా అమ్మా
కరేపాకు ఉందా చాలా, రేపు ఉండకూడదు. సరే
అమ్మ అమ్మ
నలిగింది ఎండుమిరకాయలు నలిగినాయి. జీలకర్ర వెల్లుల్లిపాయ కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు టమాటా గ్రేవీ ఉడకబెట్టింది నూనెలో.
అమ్మా
చింతపండు కూడా దీంట్లోనే మగ్గిపోయింది, ఇది వేసేద్దాం.
అమ్మా తీసుకురా మరి.
అమ్మ పట్టుకో.
దోమలు వచ్చినాయి బాగా. నిదానంగా తిప్పాలి, స్పీడ్ తిప్పితే కంట్లో పడుద్ది. అసలు భలే ఉంటుందండి పచ్చడి, తీతీగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది.
అమ్మా నాకు
అమ్మా ఉప్పు తగ్గింది.
ఉప్పా ఉప్పా
నా తగ్గిపోయిందా?
బాగుంది. ఉప్పు పడితే కొంచెం ఉప్పు చాలు అందుకని.
పోతుందా తిట్టునా? అబ్బో అమ్మ పోతుందా?
వద్దు వద్దు, వాటర్ వద్దులే. Thanks అమ్మా. కూర్చో.
తిరు అమ్మ.
ఇప్పుడు టేస్ట్ చేద్దాం. అబ్బా ప్రాణం లేచి వచ్చినట్టుంది, బాగుంది. ఎన్ని రోజులు అవుతుందో రోటి పచ్చడి తిని. 15 రోజుల నుంచి ఆ ఊర్లు తిరిగి ఈ ఊర్లు తిరిగి అన్నం సరిగ్గా తినలేదు, పచ్చడి తినలేదు. ఇలా పచ్చడి తింటా ఉంటా అనమాట. బేబీ ఏ బట్ట మంటలేదు, ఇది పుల్ల పుల్లగా బాగుందంటే
మంట మంట కాదు. ఆహా, నాకు గొంతు బాగాలేదు.
అమ్మమ్మ అమ్మమ్మ ఏమమ్మ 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 అమ్మ అమ్మమ్మ అమ్మమ్మ
గొంతు బాగా బాగుంటుంది చూడు. కానీ
బాగుంది.
అమ్మమ్మ అమ్మమ్మ.
చాలా చాలా బాగుందండి. చెప్పాక కారం సరిపడా వేసుకుంటే ఎక్కువ వేసుకోకుండా సూపర్గా ఉంది. తీసేద్దాం ఇంకా.
అన్న బాయ్
దోమలు వచ్చేసినాయి.
అన్న అన్న అన్న
అవి పగలు కొడతారు, బాగున్నాయి రెండు. మళ్ళీ కొనలేదు, తీసుకో త్వరగా. అసలు డాలి ఏం దోమలు వచ్చేసింది. పద పదండి, దోమలు వచ్చి దోమలు పదండి. డోరేసి బిట్టి డోరేసి, దోమలు వచ్చేసింది, డోరేసి పడుకోలేవేక. అసలు ఎంత బాగుంటుందండి పచ్చడి దోశల్లో. కారం కారం అంట పుట్టింది కదా.
అమ్మ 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 అమ్మ.
ఎంత బాగుందో పుల్ల పుల్లగా. అందుకే టమాటాలు అర కేజీ వేసి 100 గ్రాములు పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాను. టమాటాలు ఎక్కువ వేసుకుంటే మంట ఉండదు, కొంచెం చింతపండు వేసుకున్నాము, నోటికి కమ్మగా ఉంటుంది. ఈ చలికాలం దగ్గులు జలుబులకి హాయిగా వెళ్ళిపోద్ది. వారంలో 2 రోజులన్నా కనీసం ఒక్కసారి రోటి పచ్చడి చేసుకోకపోతే నాకు ముద్ద దిగదమ్మా. నోరు ఊరుతుంది నాకు బాగా. పెట్టా నీకు ముద్ద. ఫస్ట్ ముద్ద నేనే టేస్ట్ చేస్తాను. బా సూపర్, చాలా చాలా బాగుందండి. మంట కూడా లేదు అసలుకి, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంది. నాకు మనకి బాగా ఆకలి వస్తుంది.
알겠다. 알람마.
సరే మిర్చి పెట్టు, చెయ్యి నోరు పెట్టు, మంట పుట్టు చెయ్యి, నోరు పెట్టు, మంటలేదు. మంటమ్మా చెయ్యి వద్దా, మంట పుట్టు చెయ్యి అయితే నోట్లో అనుకో మంటలేదు. పెట్టమ్మా ఒక్క ముద్ద పెట్టు,
అమ్మ అమ్మమ్మ అమ్మమ్మ
మంట మంట
అమ్మమ్మ అమ్మమ్మ
పెట్టు,
అమ్మ నాకు అమ్మ.
మంట మంట నోటేసుకో. నీకు మంట పుట్టుద్ది, నాకు మంట పుట్టుద్ది కాదు. సూపర్ ఉందండి. ఇంకొకటి టమాటా ఎండుమిర్చి రోటి పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. దోశల్లోకి అయితే ఇంకా కమ్మగా ఉంటుంది, వేడి వేడి అన్నంలోకి దోశలోకి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Satya food vlogs channel like, share, subscribe.